10-12 మంది వస్తారు.
పూజారి గారి మాటలు వింటే ఎంత బాధ వేస్తుందంటే, దాదాపు 350 సంవత్సరాల చరిత్ర కలిగిన దేవాలయం అండి. స్వయంభుగా వెలిచిన మహాదేవుడు మరియు స్వయంభుగా వెలిచిన హనుమంతుల వారు. మీరు చూశారు కదా మహాదేవుల వారి దేవాలయం ఎలా ఉందో. భక్తులైతే ఒక్కరు కూడా రావడం లేదు ఈ ఆలయానికి. ఉపాలయంగా దత్తాత్రేయ స్వామి వారి దేవాలయం కూడా ఉంది. మరియు ఇక్కడ సత్యనారాయణ స్వామి వారి దేవాలయం మరియు ఉప ఆలయంలో చాలా పెద్దగా చెట్టు కింద మనకి నాగదేవత నాగేంద్రుడు దర్శనం ఇస్తాడండి మనకి ఇక్కడ.
నాగలింగేశ్వర స్వామి నమః, మారుతీరామ నాగలింగేశ్వర స్వామి నమః, రామలింగేశ్వర స్వామి నమః,
ఎంత బాధాకరణం కాకపోతే రోజుకి ఒక్కరు ఇద్దరు మాత్రమే వస్తున్నారండి. దాదాపు నలుగురు కంటే ఎక్కువ రారు ఆలయానికి. శ్రీ రాంధిన్ టెంపుల్ వారి ఆధ్వర్యంలో ఉందండి ఈ టెంపుల్. ఈ శివాలయం చాలా విశిష్టమైన శివాలయం అండి. దాదాపు 350 సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయం ఇది. ఈ దేవాలయం ఎక్కడనో లేదండి, Telangana లో Secunderabad లో మనకి బాటా బస్ స్టాప్ ఉంటుంది. బాటా బస్ స్టాప్ దగ్గర General Bazaar అని ఒక ఏరియా ఉంటుంది. అక్కడికి వెళ్ళి అడిగితే ఎవరైనా చెప్తారండి. మీరు చూస్తున్నారు కదా ఆ డోర్లు, ఆ మెట్లు, ఆ గోడలు చూసినే అర్థమవుతుంది. దాదాపు 300 కన్నా ఎక్కువ సంవత్సరాలు చరిత్ర కలిగిన ఆలయం అండి. పూజారి గారి చెప్తుంటే, పూజారి గారిని చూస్తుంటే చాలా వయసు అయిపోయిన పూజారి గారు ఉన్నారండి. పూజలు చేస్తుంటే బాధ అనిపిస్తుంది. దయచేసి మీరు ఇక్కడ స్వయంభుగా వెలిచిన మహాదేవుని దర్శించుకోండి. రెండు చేతులు జోడించుకొని నమస్కరించండి. పూజారి గారికి అడిగితే పర్మిషన్ ఇచ్చారండి. లోపలికి కాకుండా బయట నుంచి తీసుకోమంటే మీరు చూశారు కదా సిద్ధి వినాయక స్వామిని మరియు అమ్మవారిని, లోపట మహాదేవుడు అండి. 350 సంవత్సరాల క్రితం ఇదొక పెద్ద కొండ, పెద్ద అడవి ప్రాంతం. ఆ అడవి ప్రాంతంలో ఈ మహాదేవుడి విగ్రహం బయటికి వచ్చిందండి. స్వయంభుగా ఇక్కడ స్వామివారు వెలిచారు. ఒక్కసారి పూజారిని చూడండి, మనకు అర్థమవుతుంది. నేను ప్రతి ఒక్కరికి కోరుకునేది ఏంటంటే, హైదరాబాద్, Secunderabad, వేరే ఇతర ఏ రాష్ట్రాల్లో ఉన్నా సంవత్సరానికో, నెలకో, వారానికో, రోజుకో కాదండి, మీ జీవిత కాలంలో కనీసం లేదా మీ ఫ్రెండ్స్ ఎవరైనా Secunderabad లో ఉంటే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. ఈ దేవాలయానికి ప్రతి ఒక్కరూ విచ్చేయాలని చెప్పేసి కోరుతున్నాను. ఇంతవరకు మీరు ఈ వీడియో చూసే ఆ మహాదేవుడి మీద భక్తి ఉన్న ప్రతి ఒక్కరూ ఓం నమః శివాయ లేదా ఏదో ఒక చిన్న కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు ఒక చిన్న లైక్, ఒక కామెంట్ కొట్టడం వల్ల వీడియో ఒక 100 మందికి చూపిస్తుందండి. ఆ 100 మందిలో కనీసం ఒక్కరైనా ఈ ఆలయానికి వెళ్తే చాలండి. మన హిందూ దేవాలయాలు ఎప్పుడు పాతబడి ఉండొద్దు, అలా అని చెప్పేసి ఖాళీగా ఉండకూడదండి. మన గుడిలని మనమే కాపాడుకోవాలి, మనమే రక్షించుకోవాలి. మీరు ఈ దేవాలయాన్ని చుట్టుముట్టు చూస్తున్నారు కదండి, ఎంత పాత దేవాలయమో మీరు అక్కడ స్తంభాలను చూస్తేనే అర్థమవుతుంది చాలా పురాణతమైన దేవాలయం అని. ఈ ఆలయానికి రోజు వచ్చే ముగ్గురు కానీ నలుగురైనా సరే ప్రతి ఒక్కరికి స్వామివారు పూజారి గారు తీర్థ ప్రసాదాలను ఇవ్వడం కానీ, హారతి ఇవ్వడం కానీ ఓపికతోటి చేశారండి.
మహాకాళేశ్వర స్వామి నమః, నాగలింగేశ్వర స్వామి నమః, మారుతీరామ నాగలింగేశ్వర స్వామి నమః, రామలింగేశ్వర స్వామి నమః, గౌరీ శంకర మా కోటిలింగేశ్వర స్వామి నమః.
నేను మీకు ఈ దేవాలయం మొత్తం కంప్లీట్గా చూపిస్తాను. ఈ దేవాలయం సెల్లర్లో అంటే కింద కూడా మనకి నాగదేవత, నాగేంద్రుడు మరియు నవగ్రహాలు కూడా ఉంటాయి ఈ ఆలయంలో. మనము చాలామంది అరుణాచలానికి, శ్రీశైలానికి మరియు ఇతర దేవాలయాలకి వెళ్తాము. దాదాపు నెల తరబడిగా నెలలు నెలలుగా ప్లాన్ చేసి, సంవత్సరాలు సంవత్సరాలుగా ప్లాన్ చేసి, చాలా ఇరికిటంగా, చాలా కంజెస్టెడ్గా ఉన్నా లేకున్నా సరే కొన్ని వేలు, కొన్ని వందలు ఖర్చు పెట్టి వెళ్తామండి. ఇలాంటి దేవాలయాలకి ఒక్కసారైనా వస్తే చాలండి. ఇప్పుడు మీరు చూస్తుంది శ్రీ దత్తాత్రేయ స్వామి వారి దేవాలయం. చాలా విశిష్టమైన స్వామివారండి. మీ రెండు చేతులు జోడించి నమస్కరించండి. స్వామివారికి ఏ కోరిక మొక్కుకున్నా, ఏ కష్టాలు, ఏ ఆటంకాలున్నా నెరవేరుస్తారని చెప్పేసి భక్తుల నమ్మకం అండి. ఇక్కడ పూజారి గారు చెప్పారు. ఈ దేవాలయంలో ఏ కోరిక కోరుకున్నా 99% మీరు కోరుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుందని చెప్పేసి పూజారి గారు చెప్పారండి. శ్రీ దత్తాత్రేయ స్వామి వారు గురుదేవుడు అండి. గురుబలం ప్రతి ఒక్కరికి ఉండాలి. ఏ దేవాలయంలో కనిపించినా సరే రెండు చేతులు జోడించి నమస్కరించడం మాత్రం మర్చిపోకండి. మీరు ఆలయానికి రండి, తప్పకుండా మీ మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఈ ఆలయంలో. ఇప్పుడు మీరు చూసే ఈ ఉపదేవాలయం శ్రీ సత్యనారాయణ స్వామి వారి దేవాలయం అండి. సత్యనారాయణ స్వామి చరిత్ర తెలియని వాళ్ళు అని ఎవ్వరు ఉండరండి. సత్యనారాయణ స్వామి పూజ జరగని ఇల్లంటూ ఉండదు. ప్రతి ఒక్కరండి, చాలా మంది సంవత్సరానికి ఒకసారి, 5 సంవత్సరాలకు ఒకసారి ఏ కోరికున్నా సత్యనారాయణ స్వామి వారికి తప్పకుండా రెండు చేతులు జోడించి సత్యనారాయణ స్వామి వారి పూజ చేసుకుంటారు. ఎందుకంటే అంత విశేషమైన అనుగ్రహం దొరుకుతుంది. ఇప్పుడు మీరు చూస్తుంది ఉమామహేశ్వర శివ పంచాయతనం ఆలయం అండి. శివ పంచాయతనం అంటే డైరెక్ట్ ఎప్పుడు మనము శివుని ప్రదక్షిణ చేయకూడదు, శివుని మొక్కకూడదు. శివుని చుట్టూ నలుగురు దేవుళ్ళు దేవతలు ఉంటారండి. సిద్ధి వినాయక స్వామి, అంబికాదేవి, విష్ణుమూర్తి, సూర్యదేవుడు, వీళ్ళ నలుగురిని మొక్కిన తర్వాత అప్పుడు మనం మహాదేవుని దర్శనం చేసుకోవాలండి. అప్పుడే గనక ఏ శివ పంచాయతనమైనా సరే మీరు ఏ దేవాలయానికి శివాలయానికి వెళ్ళినప్పుడు అది శివాలయమా లేకపోతే శివ పంచాయతనమా తెలుసుకోండి. ఆ ప్రకారంగా మనము శివునికి మొక్కాలి. ఇక్కడ ఆపోజిటే మనకి హనుమంతుల వారు ఉంటారండి. ఈ ఆలయం నిర్మాణంలో మనకి స్వయంభుగా వెలిచారండి. స్వయంభుగా వెలిచిన హనుమంతుల వారు ఇక్కడ హనుమంతుల వారికి 41 రోజులు గనక మీరు వచ్చి ప్రదక్షిణలు చేసినా, పూజ చేసినా ఎక్కడ లేని విశేషమైన అనుగ్రహం అయితే కలుగుతుందండి. చాలామంది హనుమంతుల వారికి తమలపాకు మాల వేశారండి.
సంగర్భిత సకల మనోవాంఛాఫలసిద్ధిన సంబంధిత వ్యాపారాభివృద్ధి వ్యాపార
స్వామి వారికి చాలా ఇష్టమైన మాల. తమలపాకు మాల పైన జై శ్రీరామ్ అని చెప్పేసి లేదా శ్రీరామ్ అని చెప్పేసి రాసి వేస్తారు.
నూతనంగా కార్యప్రాప్తి అనుగ్రహ శాంతి
చాలా మందిలో ఒక మూఢనమ్మకం ఉంటుంది.
నిత్యపఠన నిదాన అనుగ్రహ తదనంతర.
శనివారం రాగానే హనుమంతుల వారి దేవాలయానికి వెళ్ళాలి, లేదా మంగళవారం అయినా వెళ్ళాలి, లేదా ఆదివారం అయినా వెళ్ళాలి, ముఖ్యంగా శనివారం మాత్రం పోవాలని. ఈ రోజు వస్తేనే హనుమంతుల వారు కనుకరిస్తారు, మిగిలిన రోజులు పోతే అంత ప్రయోజనం ఉండదు అనే మూడు నమ్మకాలు తిప్పి పక్కన కొట్టండి. ఎందుకంటే మీరు ఎప్పుడు వెళ్ళినా స్వామివారు అంతే అనుగ్రహిస్తారు. మనం ఇప్పుడు కిందికి వెళ్దామండి. ఈ దేవాలయం కింద మనకి నాగేంద్రుడు, నాగదేవతలు దర్శిస్తారండి ఒక పెద్ద చెట్టు కింద. ఈ చెట్టుకి దాదాపు కొన్ని 500 సంవత్సరాల చరిత్ర అయితే ఉందని చెప్పారు. మీరు చూస్తున్నారు కదండి, చాలా విశేషమైన పురాణమైన ఆలయం అని చూడంగానే అర్థమవుతుంది. నాకు ఇంకా అర్థం కాదు, చాలామంది ఎందుకు మన ఇంటి పక్కన ఉన్న ఆలయానికి రోజుకొకసారి కాకపోయినా, 3 రోజులకు ఒక్కసారి కాకపోయినా, వారానికి ఒక్కసారైనా ఇంట్లో వాళ్ళు ఎందుకు పంపరు? మన పిల్లలు ఎంత బాగా చదవకపోయినా సరే స్కూల్కి పంపుతారు, బాగా చదవకపోయినా ట్యూషన్ పంపిస్తారు, స్పెషల్ క్లాస్ అంటారు. అదే ఏ ఆలయానికి వెళ్ళినా పాజిటివ్ వైబ్స్ వస్తుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఆలయానికి ఎందుకు పంపరు? ఆలయానికి పంపాలని ప్రతి ఒక్క పేరెంట్స్ నేర్పాలని కోరుతున్నాను. మీరు చూస్తుంది నవగ్రహాల ఆలయం అండి. ఇక్కడ నవగ్రహాలకి సపరేట్గా ఒక రూమే ఉంది. నవగ్రహాలు ఇక్కడ ఎవరైతే దర్శించుకుంటారో వాళ్ళకి కాలు కడుక్కోవడానికి చోటు కూడా ఉంది. ఈ ఆలయంలో హనుమాన్ చాలీస్ కూడా ఉంది. ఇప్పటి నుంచి ప్రతి ఒక్కరూ ఆలయాలకి వెళ్ళాలని కోరుతున్నాను. వారానికి ఒకసారైనా మీ అక్కలో, చెల్లెల్లో, అన్నలో, తమ్ముల్లో, కూతురులో, పిల్లలో ఎవ్వరున్నా సరే అండి, కనీసం బేసిక్ మన హిందూ దేవాలయాన్ని మనం కాపాడుకోవాలి, రక్షించుకోవాలి. ఈ దేవాలయం గురించి, ఈ దేవాలయ విశిష్ట గురించి పూజారి గారి మాటలో విందాం, వినండి.
350 సంవత్సరాలు.
ఇక్కడ నుంచి మొత్తం కొండ ఫారెస్ట్ కింద ఉండేది.
ఆ!
మొత్తం అంతా ఫారెస్ట్ కింద ఉండేది.
ఓకే.
ఈ కొండ వచ్చి ఇదే రాయితోటి గుడి కట్టారు.
ఓకే.
ఇది మనకు 350 సంవత్సరాల పైన, అవన్నీ 150 సంవత్సరాలు ఉంటాయి. అన్నీ ఒకసారి కట్టినవి కావు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయినాయి.
హ్మ్.
మా తాత మా నాన్నగారి ఆధ్వర్యంలో ఒక్కొక్కటి అయినాయి.
ఓకే.
అంతకుముందు ఇది ఒకటే ఉండేది.
హ్మ్.
మెయిన్ ఎంట్రన్స్ ఇదే. ఇక్కడ నుంచి మొత్తం అడవి కింద ఉండే, డెవలప్ అయిన తర్వాత దారి చేశారు.
300 అంటే ఇది మీ వంశీకులే చేస్తారా ఇక్కడ మొత్తం పూజలని?
మా వంశంలో, మా కుటుంబంలోనే ఐదో తరం వాడిని,
ఐదో తరం వాళ్ళు. మీ పేరు?
శ్రీనివాస్ కుమార్ శర్మ.
హ్మ్. ఈ ఆలయం ప్రత్యేకత ఏంటి?
అమ్మా స్వయంభూ అంటారు స్వామి.
ఆలయం ప్రత్యేకత? స్వయంభూ. ఓకే.
అదే కాలానుగుణంగా మార్పులు జరిగినాయి కానీ స్వయంభూ అంటారు.
హ్మ్. స్వయంభూ.
ఇదే అడవిలో ఆంజనేయ స్వామి విగ్రహం కూడా దొరికింది.
ఓకే.
అది తర్వాత అట్లా రిసీవ్ చేశారు.
హ్మ్.
ఇంకోటి పవర్ఫుల్ టెంపుల్ ఇది.
హ్మ్.
99%
ఓకే.
మనసులో కోరిక పెట్టుకొని వచ్చిన వాళ్ళు ఈ దేవుడి మీద ఆ నమ్మకంతో 99% సక్సెస్ అయ్యారు. ఆ 1% కూడా ప్రాణం పోయే బదులు దెబ్బలతో తగ్గింది.
ఓకే.
ఆ పవర్ ఉంది టెంపుల్. మా ముత్తాతలు వాళ్ళు ఏదైతే పద్ధతి చూపించారో అదే పద్ధతి, ఏం పెంచింది లేదు, తగ్గించింది లేదు.
ఏ గుళ్ళకి ఎవరిని అలో చేయము.
హ్మ్.
ఏం చేసినా పూజలు మా చేతుల మీద జరుగుతాయి.
మీ చేతిలో. ఇక్కడ ఏ ఏ పూజలు విశిష్టంగా జరుగుతాయి ఇప్పుడు?
కార్తీక మాసంలో వార్షిక పూజ బిల్వార్చన అవుతుంది.
కార్తీక మాసం. హ్మ్.
కార్తీక మాసంలో కాస్త పబ్లిక్ కూడా కనిపిస్తారు. మిగతా రోజుల్లో ఇట్లనే ఉంటారు.
ఓకే.
మామూలు రోజులు అయితే 10-12 మంది వస్తారు. సోమవారాల్లో 25-30 మంది వస్తారు.
ఓకే.
గుంపులు గుంపులుగా ఎప్పుడు ఉండవు. కార్తీక మాసంలో కొంచెం క్రౌడ్ ఎక్కువ కనిపిస్తుంది.
ఓకే.
శివరాత్రికి అంతే.
ఓకే. సరే. Thank you Swami.